అత్యధిక రైస్ మిల్లులు కలిగి ఆసియా ఖండంలోనే పేరెన్నిక గల మిర్యాలగూడ ఆర్యవైశ్యులకు అడ్డాగా మారింది. ఒకవైపు వ్యాపార రంగంలో, మరోవైపు సేవా కార్యక్రమాలలో ఇక్కడి ఆర్యవైశ్యులు ప్రముఖ పాత్ర పోషిస్తారు. అయితే మున్సిపల్ ఎన్నికల నగారా మోగడంతో మేమెంతో మాకంత ప్రాధాన్యత ఇవ్వండి అంటూ మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డిని రెండు రోజుల క్రితం మర్యాదపూర్వకంగా కలిశారు. కౌన్సిలర్ స్థానాలే కాదు, చైర్మన్ పీఠంపై కూడా గురిపెట్టారు. దీంతో మిర్యాలగూడ పట్టణ అభివృద్ధికి సహకరిస్తూ వస్తున్న ఆర్యవైశ్యుల సేవలను మరువలేనని, వారికి తగినంత ప్రాధాన్యత కల్పిస్తానని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆర్యవైశ్యులకు హామీ ఇచ్చారు.
ప్రత్యేకంగా తెలియజేసేది ఏంటంటే, అన్నగారికి, మన ఎమ్మెల్యే గారికి మా చిన్న విన్నపం. ఇప్పుడు జరిగే ఎన్నికల్లో రిజర్వేషన్లో కొంత గందరగోళంలాగా అన్నీ అయినాయి. ఆ విషయం మాకే తెలియదు. అయినా సరే ప్రభుత్వం నిర్ణయించిన దాన్ని మేము సాధారణంగా ఆస్వాదించాల్సిందే, దాని ప్రకారంగా మేము ముందుకు పోవాల్సిందే. దానిలో ఎలాంటి మనం ఆలోచన లేదు. అయినా సరే మేము వాళ్ళ ప్రత్యేకంగా మేము కలవడానికి కారణం ఏంటంటే, మీ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా మిర్యాలగూడ ముందుకెళ్ళిపోతుంది. దానికి మరీ మరీ ధన్యవాదాలు. ఇవాళ మా ఆర్యవైశ్య సంఘం నుండి ఆర్యవైశ్య మిత్రుడు ఈ వార్డులో ఏదో ఒక వార్డులో మీరు ఇచ్చిన నిర్ణయించే వార్డులో ఉండాలని చెప్పి వాళ్ళు గత చాలా కాలం వస్తుంది ప్రయత్నం చేస్తుంటారు. రిజర్వేషన్ కారణంగా మీ అవన్నీ ఉన్నాయి కాబట్టి దానిలో నాకైతే పూర్తి అనుభవం లేదు. ఈ సందర్భంగా అన్నగారికి విన్నవించుకునేది ఏంటంటే, మా ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి ఈ నవీన్ క్రాంతి కాకుండా అదనంగా ఎవరు వచ్చినా సరే వారికి ఒక అవకాశం కల్పించాలి. ఎందుకంటే సమాంతరంగా మేము కూడా ఓటర్ లిస్టులో మేము కూడా సమాంతరంగా ఉన్నాం. అయినా సరే ఎన్నికల్లో పోటీ చేసేందుకు మా వాళ్ళు చాలా తక్కువ మంది ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. అయినా అందరినీ కూడా ప్రోత్సహించాలని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నాం. రాబోయే జనరేషన్ కూడా మా కోరిక ఉంది, వాళ్ళు కూడా ఎక్కువ మంది వచ్చేసేస్తే మాకు కూడా సర్వీస్ చేస్తారు, పబ్లిక్ సర్వీస్ చేస్తారు, మాకు కూడా ఉపయోగపడతారని కోరిక ఉంది. దాని ద్వారా కూడా అందరికి చెప్పాం. వారికి కూడా సమయం ఇవాళ రేపు ఉంది కాబట్టి ఆలోచన చేసే అవకాశం అందరికి ఇచ్చాం. కాబట్టి దయచేసి మా విన్నపాన్ని మంచి మన్నించి మా ఆర్యవైశ్య సోదర సోదరిమణులు ఎవరు వచ్చినా సరే వారికి ఒక మంచి అవకాశం కల్పించేసి మీరు, ఎందుకంటే వీళ్ళకి అన్ని వార్డులో పరిచయాలు తక్కువ ఉంటుంది, సరే దాని తగ్గట్టుగా ఏదో ముందుకంటే పోతారు కానీ దానికి ఎట్లా ప్రొసీడ్ కావాలో కూడా పూర్తి అనుభవం తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు కొద్దిగా మీరే కొద్దిగా దాన్ని ప్రయత్నం తీసుకొని కొద్దిగా బాధ్యతగా మీరే ఎక్కువ దాన్ని గెలిపించే విధంగా రిస్క్ మీరే కొద్దిగా ఫేస్ చేయాలని చెప్పి మా కోసం, ఎందుకంటే మా వాళ్ళకి అందరికీ అనుభవం లేదు కాబట్టి మా కోసం కొద్దిగా రిస్క్ తీసుకొని మా వాళ్ళు గెలిపించే విధంగా మీరు సహకరించి మా వాళ్ళని గెలిపించాలని కోరుకుంటూ.
మాకు రెండు సంవత్సరాల నుంచి నవీన్ గారు రావాలి, ఎమ్మెల్యే గారు వెంబడి ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తూ వారు అందుబాటులో చెప్పిన ప్రకారం చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి వారికి కూడా ఒకటే మీ అందరికీ చెప్పింది ఏంటంటే, త్రీ ఫోర్ డేస్ బ్యాకే ఏ వార్డ్ అనేది జనరల్గా సరే అన్ని అందరికి సన్నిహితంగా మాట్లాడకపోయినా నేనైతే అడగటం జరిగింది. దానికి ఏదైనా నా బాధ్యత తీసుకొని నిలబెట్టే బాధ్యత నాది, గెలిపించుకునే బాధ్యత నాది, ఏ వార్డులోనైనా అని చెప్పి వారు నాతో చెప్పారు.
మరి గెలుపుకు శాయశక్తుల కృషి చేసి మరి ముందుకు రావాలని చెప్పి చెప్పుకోవటం జరిగింది. దాని మీద ఇప్పటి వరకు అయితే మరి ఇంకా ముందుకైతే ఎవరు వచ్చినట్టుగా అయితే తెలియదు. సరే, ప్రస్తుతానికైతే నవీను, నవీన్ గారి శ్రీమతి ఇద్దరు కూడా ఉన్నారు కాబట్టి మరి వారి గెలుపుకైతే మన వంతుగా సాధ్యమైనంత వరకు శాయశక్తుల ఫైనాన్స్ అంటే వారికి అక్కర్లేదు, శారీరకంగా కష్టపడితే సరిపోతుంది. మరి ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా కోఆపరేషన్ చేసి మరి మన వాడిని గెలిపించుకోవాలని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఆ బాధ్యత మొత్తం కూడా మన గౌరవ శాసనసభ్యులు గారిది తీసుకోవాల్సిందిగా తెలియజేస్తుంది.
నీ ఆధ్వర్యంలో ఉండకపోతే అది మాకు అవమానకరం, నీకు బాధాకరం. ఖచ్చితంగా మా వాళ్ళందరూ కూడా ఇంకా రేపు వస్తారు. ఆరుగురికి సీట్ ఇవ్వాల్సిందే. రేపు స్క్రీనింగ్ కమిటీ ఉంది, వాళ్ళ ఆధ్వర్యంలో నీకు తీసుకొచ్చి ఆరు సీట్లు ఇస్తారు. నీకు నచ్చిన కాడ ఎక్కడ ఇచ్చినా నీ ఆధ్వర్యంలో నీ పేరు మీద, కాంగ్రెస్ పార్టీ పేరు మీద మేమందరం వెనకాల ఉండి ఆరుగురిని కూడా గెలిపించుకుంటాం. అదేవిధంగా ఆ పీఠం మీద కూడా ఈడ మొదటి నుంచి కూడా సాంప్రదాయం వ- జనరల్గా ఓసీలు అంటే ఓసీలలో రెండే కులాలు ఈడ డామినేషన్, రెడ్డిస్, వైశ్యాస్. మేము ఎమ్మెల్యే స్థాయి దాకా మమ్మల్ని పోనీయరు కాబట్టి పట్టణ లెవెల్లో మాకు చైర్మన్ ఇచ్చేది ఎప్పుడు. ఎందుకంటే నాలుగు సార్లు జనరల్ అయితే కూడా మూడు సార్లు వైశ్యులు అయినారు. అదొకటి కూడా దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళకి ఇవ్వాల్సిందిగా సభాముఖంగా మిమ్మల్ని కోరుతాం.
ఎలక్షన్లో గెలవాలంటే అందరం సామూహికంగా కలిసికట్టుగా ముందుకు పోతేనే విజయం సాధ్యమైంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరినీ కలుపుకొని పోవాలి అనే ఉద్దేశం మా ప్రియతమ నాయకులు బిఎల్ఆర్ గారికి ఉండటం చాలా సంతోషకరం. మేము కూడా అదే చెప్తున్నాం, అందరినీ కలుపుకొని మన విజయానికి, కాంగ్రెస్ పార్టీ విజయానికి దోహదపడటానికి మనం ఏం చేయాలి, ఏ ఎవరిని ఎవరిని కలుపుకోవాలి అనే ఉద్దేశంతో అందరినీ కూడా కలిసిమెలిసి ముందుకు పోతేనే మనకు విజయం సులభంగా మన చేతికి వస్తుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి గుడిపాటి నవీన్ గారికి, క్రాంతి గారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు పెద్దలు అన్నట్టు ఏంటంటే ఖచ్చితంగా వారికి అవకాశాలు ఉంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు అవకాశాన్ని కల్పిస్తారు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొద్దిగా ముందుకు చెప్తే చాలా బాగుండేది, ఎందుకంటే కొంత టైం ముందు చెప్పినట్టయితే ఏంటంటే ప్రతి వార్డులో కూడా కొంత పనిచేసి దాన్ని ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కొద్దిగా వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా శుతిమెత్తగా కొద్దిగా అన్ని కార్యక్రమం చేయాల్సిందిగా మా పెద్దలు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కోరే వాళ్ళకు కూడా స్టీరింగ్ కమిటీ వాళ్ళు కూడా కొన్ని అర్థం చేసుకొని వాళ్ళు కూడా ఆ కోరికలు ఏదో దాన్ని చూసి చేయాలని.
ఆర్యవైశ్యులు అంటేనే వ్యాపార సంస్థలు, వ్యాపారవేత్తలు అనే విధంగా ఉండే దాంట్లో మేము కూడా ఒక వ్యాపారవేత్తగా వచ్చినాం కాబట్టి ఆ వ్యాపార వ్యవస్థలో ఉన్న బాధలు కానీ ధైర్యం కానీ ఎట్లా ఉంటుంది అనేది నేను గ్రహించగలను. నేను చేసే సేవా కార్యక్రమాలను మీరు దృష్టిలో పెట్టుకొని నాకు ఇంత అవకాశం ఇచ్చిన మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోరని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎక్కడ చూసినా మిర్యాలగూడ టౌన్కి వచ్చేసరికి ఏ బూత్లో చూసినా సరే, కుల మతాల అతీతంగా మాట్లాడుతున్నా నేను, ఏ బూత్లో చూడండి టౌన్ మొత్తం సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చింది. అంటే నన్ను ఎంత అభిమానిస్తే ఎంత గౌరవిస్తే రాదు. ఒక్క పర్సెంట్ ఆడొస్తే నాకు రెండు పర్సెంట్ వచ్చింది ఇక్కడ. ఆ రేషియోలో నన్ను మిర్యాలగూడలో గౌరవించినందుకు ఆ భగవంతుడు నాకు ఇక్కడ ఇచ్చిన మీ యొక్క ఆదరాభిమానాలు, మీ యొక్క ఆనందాన్ని నన్ను గౌరవిస్తున్నాను. నేను ఎప్పటికీ జీవితంలో అంటే నా జీవితంలో మర్చిపోలేని విషయం. సరే, రాజకీయంగా వెనకపోవచ్చు, ముందు రావచ్చు, ఒక అడుగు ముందుకు వేయచ్చు, ఒక అడుగు వెనక్కిపోవచ్చు, గెలుపు ఓటములు అనేవి సహజం. కానీ నాకు వీలున్నంత వరకు నేను సామాజిక కోణంలోనే రాజకీయాన్ని చూస్తాను తప్ప నేను వేరే రకంగానో వేరే నా స్వార్థం కోసం చూసేది కాదు. కానీ అందరినీ కలుపుకొని పోవాలా, అందరితోని పరిచయాలు ఉండాలా, అందరితో మంచిగా ఉండాలా, అందరి భావాలని అర్థం చేసుకొని పనిచేసే విధంగా చేసుకుంటూ మిర్యాలగూడని ఒక తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి వాతావరణం తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కలయిక ఎప్పటికీ ఉండాలా, ఈ కలయిక ఎప్పుడు బిఎల్ఆర్తో స్టార్ట్ అయిందనేది నమ్మకం ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతోనే నేను నా ప్రయత్నం, నా సంకల్పం, నా సంకల్పానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఫస్ట్ టైం నేను రైస్ మిల్లర్స్ దగ్గర పోయి మనం ఫైవ్ రూపీస్ మిల్స్ అన్నపూర్ణ అభయహస్తం పెడుతున్నానంటే ఫస్ట్ ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ప్రెసిడెంట్ గారు కావచ్చు, నా రమేష్ గారు కావచ్చు, ఎమ్మటే స్పందించి లక్ష్మారెడ్డి మన మిర్యాలగూడలో ఎన్ని రైస్ మిల్స్ ఉన్నాయి, ఇది ఆ మిర్యాలగూడ అది కాదు, ఇది ఒక అన్నపూర్ణ దేవాలయం లెక్క ఉంది కాబట్టి ఈ దేవాలయంలో మేము సహకరించకపోతే ఎవరు సహకరిస్తారు? ఆ ఐదు రూపాయల మిల్స్ తగిలే మున్సిపాలిటీ నుంచి రావచ్చు, మా సహాయ సహకారాలు కూడా మా మిల్లులలో ఉండే రైస్ని ఇక్కడ ఉన్న పేదలకి రైతులకి వచ్చి పోయే వాళ్ళకి పెడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము పూర్తిగా సహాయ సహకారాలు ఆ పథకానికి అందించే బాధ్యత మాదని వాళ్ళు తీసుకున్నందుకు నిజంగా ఎందుకంటే ఫస్ట్ టైం నేను అడగటం వాళ్ళని, వాళ్ళు ఎమ్మటే స్పందించి దాన్ని మేము వాస్తవానికి మా క్యాంప్ ఆఫీస్కి వచ్చి నా మీటింగ్లో పక్కన కూర్చోటం అక్కడ వాళ్ళ అదృష్టం కావచ్చు, నా అదృష్టం కావచ్చు, కానీ అన్నపూర్ణ అభయహస్తంలో పాల్గొనడంలో వాళ్ళిద్దరికీ, అంటే వాళ్ళిద్దరుంటే మన ఆర్యవైశ్య కుటుంబం ప్లస్ మన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ యొక్క పెద్దలు కాబట్టి వాళ్ళని కూడా పిలిచి ఆ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మర్చిపోలేని సంఘటన, నేను మిర్యాలగూడలో చూడని సంఘటన, చేయని సంఘటన మన వాసవి శ్రీ కన్యకా పరమేశ్వరి గుడిలో జరిగిన కార్యక్రమానికి నిజంగా ఆ అమ్మవారిని నన్ను నడిపించినట్టే విధంగా గుడి కాడి నుంచి మన వినాయకుడి గుడి దగ్గర దాకా వచ్చాను. చాలా సుమారు అది కన్నువిందుగా, అంటే మిర్యాలగూడలో నేను వచ్చిన తర్వాత పదిహేను సంవత్సరాలు ఫస్ట్ టైం ఇంతమంది మహిళలు ఇంతమంది దాంట్లో పాల్గొని ఆ కార్యక్రమం చాలా అమ్మవారి దయ వల్ల, అమ్మవారి కృప వల్ల, అమ్మవారి ఆక్ష వల్ల, అమ్మవారి దీవెన వల్ల ఆ కార్యక్రమం అంత సక్సెస్ అయింది. ఎక్కడ ఇబ్బంది రాకుండా వ్యాపారంగా కానీ, రాజకీయంగా కానీ, లేకపోతే స్నేహపూర్వకంలో కానీ, అన్నదమ్ములలో కానీ మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యతగా ఒక శాసనసభ్యుడిగా ఆ అమ్మవారి దయ వల్ల నేను చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను.